కర్ణాటకలో జరిగిన ఒక దారుణమైన సంఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా మహిళల భద్రతపై తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతోంది. కర్ణాటకలోని హుబ్లీలో ఓటర్ లిస్టు వివాదంలో సుజాత అనే ఒక బీజేపీ మహిళా కార్యకర్తను పోలీసులు అరెస్టు చేశారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఆమెను పోలీసు వాహనంలోకి ఎక్కించాక అసలు నరకం మొదలైందని ఆమె మద్దతుదారులు ఆరోపిస్తున్నారు. రక్షించాల్సిన పోలీసులే ఆమెపై దాడి చేశారని, ఆమె బట్టలు చించివేసి ఆమె గౌరవానికి భంగం కలిగించారని తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. ఒక మహిళను అది మగ పోలీసులు చుట్టుముట్టి నడి రోడ్డుపై అవమానించడం ఎంతవరకు సమంజసం? కానీ ఈ సంఘటనపై పోలీసులు చెప్పే వర్షన్ పూర్తిగా భిన్నంగా ఉంది. ఆమెనే స్వయంగా తన బట్టలు విప్పుకుని నిరసనగా బయట పడేశారని వాళ్ళు అంటున్నారు.
ರೀತಿಯಲ್ಲಿ ಆಕೆಗೆ ಇನ್ಫ್ಯಾಕ್ಟ್ ಅವತ್ತು ನಾವೇ ತರಿಸಿ ಒಂದು ಬಟ್ಟೆನ ಆಕೆಗೆ ಹಾಕ್ಸಿದೀವಿ, ಮೈ ಮುಚ್ಕೊಳಮ್ಮ ಅಂತ.
సరే, ఒక్క నిమిషం, పోలీసులు చెప్పిందే నిజం అనుకుందాం. అప్పుడు కొన్ని ప్రశ్నలు తలెత్తుతాయి. ఒక మహిళ తన బట్టలు తనే విప్పుకునేంత తీవ్రమైన మానసిక వేదనలో ఎందుకు ఉంది? అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న మహిళ చుట్టూ అంతమంది మగ పోలీసులు ఎందుకు ఉన్నారు? కనీసం కెమెరాల నుండి, ప్రజల నుండి ఆమెను కాపాడే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఒక మహిళను అదుపులోకి తీసుకునే ప్రాథమిక పద్ధతులు కూడా పోలీసులకు తెలియదా? ఇదంతా ఎక్కడ జరుగుతోంది? మహిళల భద్రతకే మా తొలి ప్రాధాన్యత అని చెప్పే కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఈ రోజు సుజాత, రేపు అధికారాన్ని ప్రశ్నించే ధైర్యం చేసే ఏ మహిళకైనా ఇదే గతి పట్టొచ్చు. ఒక మహిళ ఆత్మగౌరవాన్ని కాలరాసే హక్కు ఏ పార్టీకి, ఏ ప్రభుత్వానికి, ఏ పోలీసు అధికారికి లేదు. ఈ దారుణంపై మీ అభిప్రాయం ఏంటి?